శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై కాలభైరవాయ. నేను మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామిని. ఈరోజు మీ ముందుకు రాబోయేటువంటి వీడియో ఏమిటంటే, వాహనాలు ఏ తిథుల్లో ఏ రోజు కొనుక్కోవాలి, దాని గురించి నేను మీకు వివరించబోతున్నాను. శ్రద్ధగా అందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క నియమాలు పాటించండి. సాధారణంగా వాహనాలు ఎమర్జెన్సీగా కొనేస్తూ ఉంటారు. కానీ వాహనాలు ఏ ఏ రోజు కొనుక్కోవాలి అంటే బుధవారం, గురువారం, శుక్రవారం. బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు ఈ మూడు వారాల్లోని అలాగే తిథుల్లో అయితే మాత్రం విదియ రోజు కానీ, పంచమి రోజు కానీ, సప్తమి రోజు కానీ, లేదంటే దశమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, విదియ, పంచమి, దశమి, సప్తమి, అలాగే ఏకాదశి ఈ యొక్క తిథుల్లోనే వాహనాలు అనేది కొనుక్కోవాలి. వాహనాలు కొనుక్కునే ఆ రోజుల్లో కూడా, అంటే ఆ తిథుల్లోని ఆ వారాల్లో కొనుక్కునేటప్పుడు కూడాను వారి వారి నక్షత్ర బలం కూడా ఆ రోజు తారాబలం సరిపోయేటట్టుగా చూసుకోవాలి. తారాబలం ఏ విధంగా సరిపోయేటట్టు చూసుకోవాలి అంటే, తారాబలం సంపత్తార కానీ, లేదంటే సాధన తార కానీ, మిత్రతార కానీ. మ్యాక్సిమం సంపత్తార, సాధన తార, సంపత్తార సాధన తార అనేది వాహనదారులు కొనుక్కునే వాళ్ళు, అంటే ఇప్పుడు ట్రావెల్ నడిపే నడిపే వాళ్ళకైతే కనుక చాలా బాగా యోగిస్తుంది అన్నమాట. వ్యాపారం అభివృద్ధి అవుతుంది. వాళ్ళు వాహనం మీదే ఇప్పుడు డ్రైవింగ్ చేసుకుంటూ ఓన్ వెహికల్స్లో ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళకైతే మాత్రం చాలా బాగా అభివృద్ధి అయితే అవుతుంది. ఎప్పుడంటే ఈ సంపత్తార కానీ సాధన తార కానీ. మిగతా వాళ్ళు ఎప్పుడైనా మేము కారు కొనుక్కుంటాం, ఇలా మేము బైక్ కొనుక్కుంటాం, ఇలా మేము మా ఓన్గా మేము వాడుకుంటాం అంటే కనుక క్షేమతార చూసుకోవాలి, సాధన తార చూసుకోవాలి, మిత్రతార, పరమైత్రతార చూసుకోవాలి. కానీ వ్యాపారం ప్రకారంగా చూసుకుంటే కనుక చూసుకునేటువంటి తారాబలాలు ఏంటంటే సంపత్తార, సాధన తార. ఈ రెండు తారాబలాలు ఎక్కువగా చూసుకుంటే చాలా మంచిది. ఎక్కువగా కార్లు కూడా కొనుక్కునేటప్పుడు కూడా కార్లు కొనుక్కునేటప్పుడు ట్రావెల్స్ వాళ్ళు కార్లు కొనుక్కునే సందర్భాల్లో అయితే మాత్రం, వారాల్లో అయితే మాత్రం బుధవారం, గురువారం, శుక్రవారం, బుధ, గురువు, శుక్రవారాల్లోనే కొనుక్కోవాలి. అది కూడా తిథి ఆ రోజు సహకారం చేస్తే కనుక, మీ తారాబలం ఆ రోజు సహకారం చేస్తే ఆ రోజు కొనుక్కోండి. ఎమర్జెన్సీగా నాకు అర్జెంట్ అండి గురువు గారు, నేను కొనేసుకోవాలి, ఎమర్జెన్సీగా ఏదో ముహూర్తాలు పెట్టేయండి అంటే కుదరదు. ఆ సందర్భంలో ఆ రోజులో కొనుక్కుంటేనే చాలా మీకు వాహనం మీద మీకు ఉపాధి అనేది కలుగుతుంది, రాబడి అనేది చక్కగా వస్తుంది. ఈ నియమం తప్పనిసరిగా పాటించండి. నా వీడియో ఈ ఓంకారశ్రీ వీడియో అంటే ఏదైతే ఉందో ఛానల్ మీకు అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ఎంతో చక్కగా నేను మీకు వివరించడం జరుగుతుంది. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కామెంట్స్ రూపంలో కూడా మీరు పెడితే కనుక వారికి నేను సమాధానం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలామందికి షేర్ చేయండి కూడా. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై కాలభైరవాయ. శ్రీమాత్రే నమః.